రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నేత, ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు. ఆయన దేశమంతా తిరుగుతున్నాడు. భారత్ జోడో యాత్ర పెట్టి మూడు వేల కిలోమీటర్లు తిరిగిండు, సంతోషం. ఇప్పుడు కూడా బీహార్లో తిరుగుతున్నాడు ఆయన. మోడీ గారు ఈ దేశంలో తమకు వ్యతిరేకమైన రాజకీయ పార్టీలను కానీ నాయకులను కానీ సతాయించనికే ఐటీని, ఈడీని, సిబిఐ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగపరుస్తున్నాడని రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. సిబిఐ అనేటువంటిది నరేంద్ర మోడీ జేబు సంస్థ అని కూడా మాట్లాడుతుండే రాహుల్ గాంధీ. మరి రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ రాష్ట్రంలో మోడీ కోసం పనిచేస్తున్నాడా, రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా? వాళ్ళ చర్యల ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకే ఈ నిరసన ద్వారా విషయాలు ప్రజలకు చెప్పడానికి మనం పూనుకున్నాం. వాళ్ళు ఏదో చేసినందుకు ఎవరైనా భయపడ్డాడు ఎవరు లేడు. కేసీఆర్ అసలే భయపడ్డాడు కాదు. రాక్షసుల్లాంటి తెలంగాణ వ్యతిరేకులకు ఎదురొడ్డి నిలబడి తెలంగాణ తెచ్చినోడిని మీరు వెంట్రుక కూడా పీకలేరు రా సన్నాసి నా కొడుకులారా. మీరేం చేస్తే ఏం పీకుతారు? మీ కడుపులో ఉండేటువంటి కసి తీర్చుకోనికే పట్టుకుపోతాం అనుకుంటుండొచ్చు, కానీ తెలంగాణ అగ్నిగుండం అయితే బిడ్డలారా ఖబర్దారు. ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టైం వస్తే తెలంగాణ ఒకటైతుందని, సందర్భం వస్తే ఒకటైతుందని సకల జనుల సమ్మె చేసి ఎట్లా ప్రపంచానికి నిరూపించిందో, ఇవాళ మీ దుశ్చర్యల మీద కూడా తెలంగాణ సమాజం అదే రకంగా ఏకం కాకపోతే రేపు చూడండి ఏం జరుగుతుందో.